రెడీగా ఉన్నారు చాలా సభ్యులు రెడీగా ఉన్నారు దయచేసి అవకాశం నేను అధ్యక్ష మేము ఆశించింది ఒకటి అధ్యక్ష నిన్న గవర్నర్ ప్రసంగం నుంచి కానీ అక్కడ వారు నిన్న విన్నది ఒకటి అధ్యక్ష గవర్నర్ ప్రసంగం పూర్తిగా అసత్యాలు అభూత కల్పనలు తప్పుల తడక అని చెప్పడానికి నేను బాధపడతా ఉన్నా ఇట్లాంటి గవర్నర్ ప్రసంగం వినడానికి ఒక సభ్యుడిగా సిగ్గుపడతా ఉన్నా అధ్యక్ష ఎందుకంటే ఇంత దారుణమైన అపసవ్యపు ప్రసంగం ఇదివరకు రాష్ట్ర శాసనసభ చరిత్రలో నండు కూడా విని ఉండవు అధ్యక్ష ఒక్క మాటలో చెప్పాలంటే అధ్యక్ష వెయ్యి ఎలుకలు తిన్న పిల్లి కదా తీర్థయాత్రలకు బయలుదేరినట్టు చేయాల్సిన దారుణం అంతా చేసి ఘాతకాలను చేసి చాలా అద్భుతమైన ఉపన్యాసం కేవలం పది సంవత్సరాలు ప్రభుత్వం నడిపిన వాళ్ళ మీద నెపాన్ని నెట్టే ప్రయత్నం ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం చేసిందో అధ్యక్ష దీన్ని నేను పూర్తి స్థాయిలో తూర్పారబడుతున్నాను తప్పుబడతా ఉన్నాను అధ్యక్ష అధ్యక్ష ఈ దారుణమైన గవర్నర్ గారి ప్రసంగం చూసిన తర్వాత గవర్నర్ గారి దారుణమైన ప్రసంగం చూసిన తర్వాత కాంగ్రెస్ పరిపాలనలో రాష్ట్ర భవిష్యత్తు రాబోయే ఐదేళ్ళు ఎట్లా ఉండబోతుందో చాలా స్పష్టంగా నిన్న పూర్తి స్థాయిలో మాకు అర్థమైంది అధ్యక్ష రాష్ట్ర ప్రజలకు కూడా అర్థమైందని నేను అనుకుంటా ఉన్నా అధ్యక్ష అయినప్పటికీ వాస్తవాలు ప్రధాన ప్రతిపక్షంగా వాస్తవాలు ప్రజల ముందు పెట్టాల్సిన బాధ్యత మా ముందు ఉంది అధ్యక్ష అధ్యక్ష కాబట్టి తప్పకుండా అవన్నీ కూడా చెప్తాను అధ్యక్ష అధ్యక్ష మా జగిత్యాలకు సంబంధించిన కవి గారు అలిశెట్టి ప్రభాకర్ గారు ఒక మాట అన్నారు అధ్యక్ష ఒక నక్క ఇది ఆయన కవితను కోట్ చేస్తున్నాడు అధ్యక్ష ఒక నక్క ప్రమాణ స్వీకారం చేసిందట ఇంకెవరిని మోసగించను ఒక పులి పశ్చాత్తాపం ప్రకటించిందట తోటి జంతువుల్ని సంహరించినందు అట్లా ఉంది అధ్యక్ష ఒక మాటలో చెప్పాలంటే ఈ గవర్నర్ గారి ప్రసంగం అదే రకంగా అనిపించింది తప్ప అందులో అసత్యాలు సత్యదూరమైన మాటలు తప్ప వాస్తవాలు మాత్రం ఒక్కటి కూడా లేదు అధ్యక్ష అధ్యక్ష నిన్న చాలా సార్లు ప్రస్తావన చేసినారు గత ప్రభుత్వం గత ప్రభుత్వం అంటే అక్కడున్నా అక్కడ ఉన్నా ఇక్కడ ఉన్నా ఎక్కడ ఉన్నా అధ్యక్ష మేము ప్రజాపక్షమే తప్పకుండా తెలంగాణకు ఎన్నటికీ స్వపక్షమే కాంగ్రెస్ ప్రభుత్వానికి ఎన్నటికైనా విపక్షమే అధ్యక్ష తప్పకుండా ప్రజల తరపున గొంతు విప్పుతాం అందుకే గతంలోని వారి పరిపాలన ఎట్లా ఉందో ఒకసారి తప్పకుండా అర్థం చూపెట్టవలసిన బాధ్యత ప్రధాన ప్రతిపక్షంగా మా మీదనే ఉంది అధ్యక్ష అధ్యక్ష ఎట్లుండ అధ్యక్ష రెండు వేల పద్నాలుగు ముందు తెలంగాణ ఘనత వహించిన వీరి ప్రభుత్వంలో ఘనత వహించిన వీరి ప్రభుత్వంలో ఎట్లుండే అధ్యక్ష పడావుబడ్డ భూములు పాడుబడ్డ ఇండ్లు ఆకలి కేకలు ఆత్మహత్యలు అధ్యక్ష మైక్ ఇవ్వండి అధ్యక్ష మైకివ్వండి అధ్యక్ష మైకివ్వండి పడావుబడ్డ భూములు అధ్యక్ష తెలంగాణ ఉమ్మడి రాష్ట్రంలో నిర్లక్ష్యమైందనే కదా అధ్యక్ష ఉమ్మడి రాష్ట్రంలో నిర్లక్ష్యం అయింది మన పట్ల వివక్ష ఉందనే తెలంగాణ తెచ్చుకున్నాం తెలంగాణ వచ్చిన తర్వాత జరిగిన ప్రభుత్వ కార్యక్రమాల గురించి మాట్లాడుకుందాం గతం గురించి గత ఉమ్మడి రాష్ట్రంలో జరిగిన అన్యాయం జరిగిందనే కదా మీరు మేము కొట్లాడింది అందరం కొట్లాడింది అందుకే కదా ఇలా మన దాని గురించి అందుకు ఇవాళ మాట్లాడితే తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ ప్రభుత్వం ఏం చేసిందో మాట్లాడదాము తెలంగాణ ప్రభుత్వం ఏం జరిగిందో పైన పటారం లోన లోటారం అందరు పరిశాని తప్ప ఏం కనబడుతున్నాయి అధ్యక్ష అనేక సందర్భాలు ఉన్నాయి మొత్తం ప్రభుత్వం ఏమేమి చేసిందో చెప్పడానికి కూడా కానీ గౌరవ ప్రతిపక్ష సభ్యులుగా మాట్లాడాలి కానీ యాభై సంవత్సరాల కింది చరిత్ర మా తాత మీద నిమ్మకాయలు సార్ ఇప్పుడు తెలంగాణ వచ్చిన చెప్పండి వారు మొదటిసారి వారు మొదటిసారి మొదటిసారి శాసనసభకు వచ్చినారు మొదటిసారి మంత్రి అయినారు అధ్యక్ష కాబట్టి కొద్దిగా తొందరపడుతున్నారు తొందర పడకండి అధ్యక్ష చరిత్ర చాలా ఉంది తప్పకుండా మా తాతలు నేతలు దాగిండ్రు మా మూతుల వాసన చూడండి అంటే కుదరదు కేవలం క్రెడిట్ మాత్రమే మేము తీసుకుంటాం మేము నాగార్జున సాగర్ కట్టినాం శ్రీశైలం కట్టినాం కానీ మొత్తం మిగతాయి మాత్రం అన్యాయం అంతా వేరే ఖాతాలో చూస్తామంటే కుదరదు అధ్యక్ష బరాబర్ చెప్తాం ప్రధాన ప్రతిపక్షంగా ప్రజల తరఫున బరాబర్ లెక్కలు చెప్తాం బరాబర్ కాంగ్రెస్ పార్టీ యొక్క ఏమేమి దురాగతాలు ఉన్నాయి అవన్నీ చెప్పవలసిన బాధ్యత మా మీద ఉన్నది బరాబర్ చెప్తామని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా అధ్యక్ష అధ్యక్ష పడావుబడ్డ భూములు పాడుబడ్డ ఇల్లు ఆకలి కేకలు ఆత్మహత్యలు వలసలు కరువులు కర్ఫ్యూలు ఎన్కౌంటర్లు కరెంటు కోతలు కటిక చీకెట్లు నెర్రెలు బారిన నీళ్ళలు నెత్తురు గారిన నీలలు ఇదే కదా ఆనాడు మీ గొప్ప ఘనత వహించిన ప్రభుత్వంలో ఆనాడు మీరు చూపెట్టిన అద్భుతాలు ఇవే కదా అధ్యక్ష ఒక్క మాటలో చెప్పాలంటే అధ్యక్ష వీళ్ళ పాలనలో దిక్కు దిక్కులేదు సాగునీటికి దిక్కు లేదు కరెంటు కరెంటు అనేది అడ్రస్ లేదు ఇక ఇది వీళ్ళ పాలన అధ్యక్ష యాభై ఏళ్ళు యాభై ఏళ్ళు పరిపాలించి అధ్యక్ష ఇక్కడ కూర్చున్న సభ్యులు ఆలోచన చేయాలి అధ్యక్ష రాజగోపాల్ రెడ్డి గారు చేస్తున్నారు నల్లగొండలో ఫ్లోరోసిస్ తప్ప ఏమిచ్చింది అధ్యక్ష వీళ్ళు నల్లగొండలో ఫ్లోరోసిస్ తో లక్షన్నర మంది నడుములు వంగరబోతుంటే మునుగోడు నియోజకవర్గంలో ఒక్కసారి కాంగ్రెస్ సభ్యుడు మాట్లాడింది అధ్యక్ష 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 సబ్జెక్ట్ మాట్లాడుతున్నారు అధ్యక్ష తర్వాత సభ్యుడికి ఇష్టం వచ్చినంత టైం ఇవ్వండి మాట్లాడినివ్వండి మాకు అభ్యర్థులు ఐమ్ నాట్ బిల్డింగ్ సార్ ఐఎమ్ నాట్ బిల్డింగ్ సార్ ఐమ్ నాట్ బిల్డింగ్ అధ్యక్ష నల్లగొండలో ఫ్లోరైడ్ బాధలు దేవరకొండలో పసిపిల్లల అమ్మకాలు పాత బస్తీలో మైనారిటీ తీరని బాలికల వివాహాలు మహబూబ్ నగర్లో గంజి కేంద్రాలు పాలమూరు నుంచే పద్నాలుగు లక్షల మంది వలసలు ప్రతి సంవత్సరం అధ్యక్ష ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సొంత నియోజకవర్గం కొడంగల్లో ప్రతిరోజు రెండు బస్సులు అధ్యక్ష బొంబాయికి వేయడు What I'm going to do